ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎవరిది కోడే? నీదేనా? ఎంత? ఏం రేటు? 1.40. వేసిందా కడలు? ఏ ఊరు మనది? ఎల్కూర్, మల్దకల్ మండల్. ఎంత ఉంటుంది హైట్ ఇది? 62 సైజు ఉంది. ఏం సేద్యమే చేసిందా, ఏమైనా పందాలు ఆడిందా? సేద్యమే చేసింది. 62 సైజు ఉంది. అడిగిపోయారు ఎవరన్నా రేటు మళ్ళా?
1,10,000 వరకు అడిగినారు.
1,10,000 వరకు అడిగిపోతున్నారు. మరి నీవే ఆడికైతే ఇద్దాం అనుకున్నావు?
20 కాడికి.
1.20 అయితే ఇస్తావు ఫైనల్. పొడుచుకం ఇట్లా ఉందా? పొడుచుకం తనకం. ఏం పేరు నీ పేరు? నరసింహులు. నెంబర్ చెప్పు ఒకసారి నీది. 76 72 08 13 43. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే ఎల్కూర్, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లాకు చెందిన నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.